హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే chikkudukaya fry అండి. ఇలా కారం ప్రిపేర్ చేసుకొని చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ కారం వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి ఫ్రై. వట్టిదైనా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయలు తీసుకొని ఇలా ఈనెలు తీసేసుకోవాలి. ఇలా ముక్కలుగా ఒలుచుకోవాలండి. ఒలుచుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా చిక్కుడుకాయలన్నీ గిన్నెలో వేసేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఉడికించుకుందామండి మూత పెట్టుకొని. ఈలోపు కారం ప్రిపేర్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఐదారు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అండి, రెండు టీ స్పూన్లు కారం అండి. ఇలా వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇలా కారం ప్రిపేర్ చేసుకోవాలండి. కారం ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయలు ఉడికినాయో చూద్దామండి. ఇంకో రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం, ఉడికినాయో లేదో చూద్దామండి. ఉడికినాయ అని తెలియడానికి గింజ ఒకటి నొక్కితే మెత్తగా అయితే ఉడికినట్లేనండి. ఇప్పుడు నీళ్ళని వంపేసుకొని పక్కన పెట్టుకుందాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలో సగం కట్ చేసుకొని వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలండి.
హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వెంటనే తిప్పేసుకుంటే ముక్క అనేది నలిగిపోతుందండి. వేసిన తర్వాత రెండు నిమిషాల తర్వాత తిప్పుకోవాలండి. ఇలా వేగిన తర్వాత కారం వేసేసుకుందాం. కారం వేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఇలా రెండు నిమిషాలు ఫ్రై ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా కొత్తిమీరను కట్ చేసుకొని వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే chikkudukaya ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Mayaruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.